మీ అందరికీ ముఖ్యంగా నమస్కారం అండి. మరి స్టేజ్ మీద ఉన్నోళ్ళు, ఇక్కడ కుర్చీలలో కూర్చున్న వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనం వచ్చి మంచిగా రెడీ అయ్యి మనం కూర్చున్నామంటే దీని వెనక ఎంతో ప్రయాసం ఉందండి. పత్తి తిరుపతిరావు గారండి ఎంతో కష్టపడి ఆయన టీము, ఆయన టీము సభ్యులకి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీ అందరికీ నమస్కారం. పెద్దలందరూ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మనం ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఈ కంకిపాడు గ్రామంలో మనం ఒక ఈ ఫంక్షన్ హాల్లో మనం అందరం కూర్చున్నామంటే సంతోషంగా ఉంది. నాకు ఎంతో హ్యాపీగా సంతోషంగా ఉందండి. మనం మరి ఎక్కడో పుట్టినా కానీ అందరం ఒక కుటుంబంగా వచ్చి ఈ ఫంక్షన్ హాల్లో ఈ కంకిపాడు గ్రామంలో మనమందరం ఒక ఆత్మీయులుగా అన్నదమ్ములుగా మంచిగా వచ్చి కూర్చొని మనం వింటున్నాం. ఇలాంటి మన మాటలు విలువైన మాటలే మాట్లాడాలి. మనం మనం ఉంది ఎక్కడ స్టేజ్ మీద ఉన్నాం ఇక్కడ, కానీ మనం చేయాల్సింది కేవలం ఆల్ ఇండియా బీబీజే సేవా గ్రూపు, తర్వాత ఆల్ ఇండియా బీబీజే సేవా సంఘం. ఇది ఈ గ్రూపు ఇప్పటివరకు డెబ్బై సాయాలు చేసామండి. అలాగనే మా కాడికి ముందు కూడా మరి వానరాజు శివరమ్మ గారి గ్రూపు, అలాగనే బంగారమ్మ తల్లి గ్రూపు, ఇంకా పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ గ్రూపులు ఉన్నాయండి. మనం అందరం కలిసి చివరి దశలో కోమాలో ఉన్న వ్యక్తుల కోసం మనం పోరాడుతున్నాం. మనం పోరాడుతున్నామంటే కేవలం మనలో ఉన్నది కాదు, మనకు ఒక దేవుడు మనలో ఒక ఆత్మ పెట్టిండు. మనకి ప్రేమ కలిగి ప్రతి ఒక్కరితోటి మనం ఇలాగ మనం అందరం సాగుతున్నామంటే ఇదంతా దేవుడి కృపనండి. మనం ఇప్పటి వరకు కరోనా కూడా కాటు వేయకుండా ఎంతోమంది ధనికులు అందసందాలు కలిగిన వాళ్ళు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ మనం అందరినీ మనకి దేవుడు మనం ఎందుకు ఉంచాడంటే ఈ రీతిగా మనం అందరం కలుసుకొని మాట్లాడుకొని సంతోషంగా అనుభవించడానికి మన ఇంకా ఉంచాడు దేవుడు. ఇంకా ఎంతోమందికి మనం సేవ చేయాలి, సేవ చేయాలని దేవుడు మన అందరినీ ఉంచాడు. మనం వెళ్తాం, మనం భూ భూమి మీద శాశ్వతం కాదు, కానీ కొంతమందికైనా మనం చేసి మనం చనిపోవాలి. మన పిల్లలకి, మన బిడ్డలకి, ప్రతి ఒక్కరికి ఈ పుణ్యం ఎక్కడికి పోదండి. బావగారు ఎంతో ఇబ్బందుల్లో ఉండి సావు బతుకులు ఉన్నా కానీ ఈ పుణ్యమే అతన్ని కాపాడింది. శివరమ్మ బావగారు ఈరోజు మనం అందరం సంతోషంగా ఇక్కడ అనుభవిస్తున్నామంటే కేవలం మనందరికీ దేవుడు ఇక్కడికి నడిపించాడండి. మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, మనం ఏంటంటే నేను రెండు వేల ఇరవై నుంచే సేవ చేస్తున్నా. రెండు వేల సారీ అండి రెండు వేల ఐదు ఇరవై సంవత్సరాల నుంచి. కానీ కుడితో కుడి చేయితో చేసింది ఎడమ చేతికి కూడా తెలవకూడదని ఎప్పటి నుంచో సేవ చేస్తున్నాం. ఇగో మన మిరియాల వెంకట గారు, మోతి భిక్షం గారు కూడా, అన్నా ఇది గ్రూపులో ఏం పెట్టొద్దండి, ఇలాంటివి మనం చేసినాటికి ఫలితం ఉండదంటే, లేదు లేదు అన్నయ్య ఆ గ్రూపులో పెడితేనే అందరికీ తెలుసుద్ది అన్నాడు. వద్దని చెప్పి నైంటీకి తొంభై తొమ్మిది శాతం మేము ఇల్లులు తిరిగి వెధవరాండ్లు, భర్తలు లేని వాళ్ళు కూడా ఎంతో పేదోళ్ళని కుల భేదం లేకుండా ఇంటికి పిలిపించి వాళ్ళందరికీ బట్టలు పెట్టి మంచి భోజనం పెట్టి వాళ్ళని పంపిస్తామండి. అదే మనకు ఆశీర్వాదం. కానీ ఇక్కడ నేను ఒక్కడే కాదండి, మీరందరూ ఎంతోమంది పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారు, కనపడరు. ఏదో ఐదు వందలు వెయ్యి రెండు వేలు వేసేటోళ్ళు కనపడుతున్నాం, కానీ మనకు తెలియకుండా లక్షల రూపాయలు ఖర్చు పెట్టి తెలియకుండా చేసేటోళ్ళు మన సంఘంలో చాలామంది ఉన్నారు, నాకు తెలుసు అది. ఇక బావగారు పడవేసుకొని ఎంతోమంది వరద బాధితులకి వాళ్ళ టీము వాళ్ళందరూ కలిసి ఎంతోమందిని పడవేసుకొని బయటికి వెళ్ళి కాపాడిన వ్యక్తి కేడీఆర్ బావగారు. ఇలాంటి వ్యక్తులు ఎవరు ఈ సవాసంలో సాయం చేసే దాంట్లో ముందుంటారు. గ్రూపులో కొంతవరకే కనపడుతున్నారు, కానీ మనకు తెలియకుండా చేసేటోళ్ళు లక్షల మంది ఉన్నారు మన దాంట్లో గ్రూపులో. మనని తల్లిదండ్రులు కని పెంచి మనని ఈ స్థాయిలో మనం డెవలప్ అయ్యి పేదవాళ్ళని ఆదుకోవడానికి మనమందరం కలిసి ఒక కుటుంబంగా ఉన్నాం. ఇలాగనే all India B B J group, international గ్రూపులు ఎన్నో ఉన్నాయి. ప్రతి ఒక్కరం కూడా చివరి దశలో కోమాలకు పోయే వ్యక్తికి కూడా మనమందరం చెయ్యేసి ఆ వ్యక్తుల్ని బతికించాలి. ఇక నుంచి మనం తిన్నది, మనం తాగింది, మనం తిన్నది కాదు, దేవుడు చూడాలంటే మనం చేసిన సేవ ఎంతో గొప్పదండి. మీ అందరికీ మరి సమయం చాలా పెద్ద పెద్దవాళ్ళు ఉన్నారు. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you అండి, thank you. గంజాయి శ్రీను, చండ్రుగొండ, భద్ర.